అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 36వ భాగం. రచయిత వనజ గారు. నాన్న, నీ కూతురునని నాకు నేను అనుకోవడానికి సిగ్గుపడుతున్నా. ఈ నోటితో ఇంకెప్పుడు నిన్ను నాన్న అని పిలవను అంటూ బామ్మ ఏడుస్తూ వెళ్ళిపోతుంటే అర్జున్ వంక చూసి, అర్జున్, నేను చెప్పిన అడ్రస్ కరెక్టే అయ్యా, వెళ్ళి అందరినీ కాపాడి తీసుకొచ్చాయి. నాకు జీవితకాలం శిక్ష వేసినా నేను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం ఉండదు. తప్పు చేసేవాడు కన్నా తప్పుకు సాయం చేసేవాడే పాపాత్ముడు తలదించుకున్నాడు. అంతలో అర్జున్కి డిప్యూటీ సీఎం నుండి కాల్ వచ్చింది. భానుమూర్తి చెప్పిన అడ్రస్ని ఆ అమ్మాయిల మిస్సింగ్ కేసెస్ ఫైల్లో రాసుకొని భానుమూర్తి చెప్పింది మొత్తం కూడా రికార్డు చేసి ఆ పెన్ డ్రైవ్ కూడా తీసుకొని బయలుదేరాడు అర్జున్. యా అర్జున్ కమ్ అని పర్మిషన్ అడిగిన అర్జున్ని రెస్పెక్ట్ఫుల్గా పిలిచారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. Good afternoon sir, very nice to meet you and thank you అని చెప్పి అర్జున్ సైడ్కి నిలబడడంతో ప్లీజ్ టేక్ your seat అని పవన్ కళ్యాణ్ గారు ఒక పోలీస్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ని తన మాటల్లోనే చూపిస్తూ చెప్పారు. అర్జున్కి కాస్త షై ఫీలింగ్ ఉన్నా ఆయన అలా చెప్పగానే చైర్లో కూర్చున్నాడు అర్జున్. ఎన్ని రోజుల నుండి ఇలా మిస్సింగ్ కేసెస్ జరుగుతున్నాయి? I mean remaining development వల్ల వైజాగ్లో ఏం జరుగుతుందో నేను పట్టించుకోలేదు. నిన్ననే మినిస్టర్ గారు చెప్తే అప్పటికప్పుడు ఈ విషయం తెలుసుకోవాలని ఇక్కడి వరకు వచ్చానని ఆయన చెప్పడంతో అర్జున్ తన దగ్గర ఉన్న ఫైల్ని ఓపెన్ చేసి పవన్ కళ్యాణ్ గారికి ఒక్కో కేసు గురించి వివరిస్తూ అన్ని కేసెస్ వివరించి తను సేకరించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఆయన ముందు చెప్పి చివరిగా భానుమూర్తి చెప్పిన అడ్రస్ అండ్ వీడియో రికార్డింగ్ కూడా చూపించి డెసిషన్ మీదే అన్నట్లు చూశాడు. దానికి పవన్ కళ్యాణ్ గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఒక్క నిమిషం సైలెంట్ అయిపోయాడు. అంతలోనే బర్స్ట్ అవుతూ కోపంగా పైకి లేచి, what happened Arjun? ఎందుకు ఈ సిటీలో మాత్రమే ఇలా జరుగుతుంది? ఇలా జరుగుతుంటే ఇన్ని రోజులు ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తున్నారు? మినిస్టర్కి ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయాలని కూడా ఇక్కడ పోలీసులకి తెలియలేదా? ఇప్పుడు నేను వచ్చి నేను ఇంతకు నేను కాల్ చేశాను కాబట్టే నువ్వు వచ్చి నాకు ఇప్పుడు ఇన్ని చెప్తున్నావే, అదే నీకు నేను ఆర్డర్ కావాలి, నీకు ఇలా జరుగుతున్నాయి, ఫర్దర్ ఆప్షన్ తీసుకోమంటారా అని నువ్వు మమ్మల్ని అడగాలి కదా అని అడిగారు కాస్త ఆవేశంగా. ఆయన అలా సీరియస్ అవ్వడంతో అర్జున్ కూడా వినయంగా లేచి, సార్ ఫస్ట్ నార్మల్ అనుకున్నాము, బట్ ఇన్ని ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటే నాకు కూడా చెప్పాలనిపించింది. బట్ నా హయ్యర్ అథారిటీస్ అయిన డీజీపీ, ఎమ్మెల్యే అండ్ ఎంపీలు కూడా ఇందులోనే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని తెలిసాక ఎవరికి చెప్పాలో తెలియలేదు సార్. వాళ్ళ నుంచి ప్రూఫ్ కలెక్ట్ చేసుకొని సీఎం గారిని మీట్ అవుదాం అనుకున్నాను. ఇంతలోనే మీరు కాల్ చేశారు, అందుకే మీకే చెప్తున్నానని అర్జున్ అనడంతో కాసేపు ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు ఎవరికో కాల్ చేసేదో చెప్తూ అర్జున్ వైపు చూసి, మిస్టర్ ఏసీపీ అర్జున్ చంద్ర రైట్ అని అడగటంతో ఎస్ సార్ అని అన్నాడు అర్జున్. నీకు ఫుల్ ఆర్డర్స్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. దీనికి కారణమైన ఏ ఒక్కరిని వదలొద్దు. అది నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ మీ వెనుక నేనున్నాను, నేను చూసుకుంటాను. బట్ ఇందులో దాగి ఉన్న ఏ ఒక్కరిని కూడా వదలొద్దు. ఇంకోసారి ఆడపిల్లల కిడ్నాప్ కాదు కదా, వాళ్ళ మీద చెయ్యి వెయ్యాలన్నా కూడా వాళ్ళని తప్పుడుగా చూపాలన్నా ఇంకొకడు ప్యాంట్లు తడిపేసుకోవాలి, అలా ఉండాలి ట్రీట్మెంట్. సో నీకు కల్పిట్ ఎవరో తెలియకపోయినా shoot and sight orders issue చేస్తున్నాను నీకు అని చెప్పి అప్పటికప్పుడు సైన్ చేసి అర్జున్కి ఇచ్చేశాడు. అర్జున్ దగ్గర ఉన్న ఫైల్ ఇంకో కాపీ తీసుకొని గో అండ్ క్యారీ ఆన్ అని ఆయన చెప్పడంతో తిరిగి అర్జున్ ఆయనకి సెల్యూట్ చేస్తూ thank you so much sir. ఇన్ని రోజులు దిశ కేస్, నిర్భయ కేసులు ఇవన్నీ కూడా ఇంత లాంగ్ ప్రాసెస్ జరుగుండేది కాదేమో మీలాగా చేసుంటే, మీరు అప్పుడే కనుక పదవిలో ఉండుంటే. Thank you for immediately response and thanks for give me power sir. తప్పకుండా మీ మాట నిలబెట్టుకుంటాను. Thank you so much sir అంటూ సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు అర్జున్. మృదు గంభీరంగా మారిపోయారు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఫర్దర్గా ఏం స్టెప్ వేయాలని ఆలోచిస్తూ సిరితో కబుర్లు చెప్తున్న నిషాకి కన్నా సైగ చేశాడు. ఏంటి అంటూ విరుచుకుపడుతూనే సిరితో నవ్వుతూ మాట్లాడుతోంది నిషా. వదినా మీకు వంటలొచ్చా అని సిరి అడగడంతో హహా ఏం మాట్లాడుతున్నావు చెల్లెమ్మ, దీనికి వంట మ్యాగీ చేయమంటే నీళ్ళలో పాము పిల్లలు అండర్ గ్రౌండ్లో స్విమ్ చేస్తున్నట్టుగా చేయడంలో దిట్ట. ఆమ్లెట్ అంటే కోడి కూడా ఇది నా గుడ్డే అని డౌట్ పడేలాగా చేస్తుంది అని కన్నా అనడంతో నిషా నమిలేసేలా కన్నాని చూస్తుంది. నిజాలు చెప్తే కోపాలే వస్తాయంటూ కన్నా ఇంకా ఎగతాళి చేయడంతో నిషా కన్నా జుట్టు లాగి అతన్ని తిట్టుకుంటూ బయటకు వెళ్ళిపోగానే వదిన అలా బయటికి ఒంటరిగా వెళ్ళాలని కావాలని ఇలా అన్నారు కదా అన్నయ్య అని సిరి అనడంతో కన్నా సిరి తల నిమిరి ఇంటెలిజెంట్ గర్ల్, అందుకే నువ్వు మా వాడికి అంతగా నచ్చావు అంటూ తను కూడా నిషా తోకలాగా బయటికి వెళ్ళిపోయాడు నవ్వుకుని. సిరి రిమోట్ని తీసుకునేసరికి తనకి కాల్ వచ్చింది పెద్దన్నయ్య నుండి. హలో అన్నయ్య ఎలా ఉన్నావు వెన్నెల అని అటువైపు నుంచి నరేష్ అడగడంతో బాగున్నాను, మీరెలా ఉన్నారు, నాకు కాబోయే వదిన సరిత గారు ఎలా ఉన్నారని సిరి అంటుంటే ఇదిగో పక్కనే ఉంది మాట్లాడంటూ ఫోన్ సరితకిచ్చాడు నరేష్. హలో వదిన గారు అని సిరి రాగాలు పలికించడంతో హలో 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 అమ్మాయి గారు కాస్త తట్టుకోండి, నేను వదిన కంటే ముందు నీ బెస్ట్ ఫ్రెండ్నే అంటూ ఎలా ఉన్నావని మాటలు మొదలుపెట్టిన వారు అరగంట తర్వాత అసలు పాయింట్లోకి వచ్చారు. సో ఎల్లుండి నువ్వు వైజాగ్ వస్తున్నావన్నమాట. అవును వెన్నెల, ఒక జాబ్ ఇంటర్వ్యూ కోసం రావాలి. ఇది నాకు చాలా రోజుల కిందటే వచ్చింది కానీ అప్పుడు కుదరలేదు. ఇప్పుడు రిటర్న్ మెయిల్ చేస్తే ఇంటర్వ్యూకి రమ్మన్నారని సరిత చెప్పడంతో హా సరే సరే, అన్నయ్య కూడా వస్తున్నాడా? లేదు, మీ అన్నయ్యకి వడ్లు దింపించే పని ఉందంట, ఒక్కదాన్నే వస్తున్నాను అని సరిత చెప్పడంతో అవునా అని అంది. కానీ సిరి చూస్తున్న న్యూస్లు అన్నీ తెలిసి అర్జున్ని వెళ్ళి సరితని పికప్ చేసుకుని రమ్మని చెప్పాలని అనుకుని కాసేపు మాట్లాడుకుని కాల్ కట్ చేసేసరికి సిరి ఫోన్ని లిఫ్ట్ చేసినప్పుడే రిమోట్ ప్రెస్ అయ్యి ఒక ఛానల్ రన్ అవుతోంది. అందులో సినిమా వస్తూ ఉంది. ఇందాక ఫోన్ మాటల్లో సిరికి టీవీ సౌండ్ వినిపించలేదు కానీ ఇప్పుడు ఆ మూవీ చూసింది సిరి. ఆ మూవీ చూస్తున్నంతసేపు తనకి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే తలంతా భారమై నోటి మాట రాక భయంగా అనిపించడంతో రిమోట్ వదిలేసి పరిగెత్తుకుంటూ తన రూమ్కి వెళ్ళి బ్లాంకెట్లో ముడుక్కొని వెక్కుతూ గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంది సిరి. మనం కొంతకాలం అలా వెనక్కి వెళ్దాం సిరితో పాటుగా. అప్పుడు ఒకసారి ఫ్లాష్ బ్యాక్ రివీల్ చేశా గుర్తుందా? సిరి కాలేజ్కి వెళ్ళడం, అర్జున్ మాస్క్ బాయ్లా సిరికి ఫాలో అవ్వడం. అలా సిరి అయిన వెన్నెల ఇంటర్ అయిపో చేస్తే డిగ్రీ తను వద్దన్న అర్జున్ చేయాలని పట్టుబట్టాడు. అన్నీ బాగున్న అర్జున్ని పెళ్లి చేసుకోవడం దగ్గరికి వచ్చేసరికి సిరి ఎందుకు ఇంట్లో ముందు నో చెప్పింది? ఇవన్నీ ఇప్పటితో మీకు రివీల్ అయిపోతాయి. సో ఇప్పుడు జరిగే story, Siri degree second year, Guntur or Ongole ఏదో ఊరి పేరు చెప్పాను గుర్తులేదు, వైజాగ్ అయితే కాదు. అర్జున్కి పోస్టింగ్ వచ్చి వేరే ఊరు వెళ్తే సిరి అర్జున్ పేరెంట్స్తో పాటుగా ఉంటూ తన చదువుని కంటిన్యూ చేస్తోంది. సిరికి ఫస్ట్ ఇయర్ అయిపోయాక హాలిడేస్ ఇవ్వడంతో తన ఊరొచ్చింది. రావడం రావడమే సరిత, చింటూ, బంటీలని పోగేసి చెరువు గట్ట దగ్గర ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. అవునే వెన్నెలమ్మేది కనపడటం లేదు అని రామయ్య ఇంట్లోకి వస్తుంటే జానకమ్మని అడిగేసరికి తమ గావరాల కూతురు డిగ్రీ చదువుతోంది అనుకుంటుందో లేక ఇంకా చిన్నపిల్లనే అనుకుంటుందో కానీ పొద్దున అన్నం తిని ఆడుకోవడానికి అంటూ వెళ్ళింది, ఇప్పటి వరకు ఇంటికే రాలేదు చూడండి అని అంటూ జానకమ్మ వెన్నెల అయిన సిరి మీద కంప్లైంట్స్ చేస్తూనే ఉంది. అమ్మా అంటూ వెన్నెల వచ్చి రామయ్య మెడ చుట్టూ చేతులు వేసేసరికి నా బంగారు తల్లి అంటూ రామయ్యనే స్వయంగా వెన్నెలకు తినిపించడంతో వెక్కిరిస్తూ జానకమ్మ వైపు చూసింది వెన్నెల. సరిపోయింది, నానమ్మ తాతలు నాన్నగారు ఇటు అన్నయ్యలిద్దరు దీన్ని గారాబం చేసేవాళ్ళే అని జానకమ్మ అంటూ ఉంటే, అమ్మ నీకు తెలియదేమో, నువ్వు కూడా నన్ను బోలెడంత గారాబం చేస్తావు, వంటింట్లోకి రాకు, నూనె కాలుతుంది, చెయ్యి కాలుతుంది అంటూ వాటర్ తాగి తన రూమ్లోకి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది వెన్నెల. తన టేబుల్ మీద ఉన్న అర్జున్ పిక్ చూస్తూ, నేను సంవత్సరం ఉంటే మీరు ఒక్కసారి కూడా ఇంటికి వచ్చిందే లేదు, ఇప్పుడు మీరు ఇంటికి వచ్చారు, నాకు హాలిడేస్ వచ్చి నేను ఇక్కడ మా ఇంటికి వచ్చేసాను, ఎప్పుడు మిమ్మల్ని చూస్తాను అర్జున్ గారు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తన ఫోన్కి ప్రగతి మేడం అనే కాంటాక్ట్ నుండి కాల్ వచ్చింది. హలో మేడం అని అంటూ నేమ్ చూస్తూనే అన్నది సిరి హుషారుగా కాల్ లిఫ్ట్ చేసి. అరిచినంత పని చేసేసింది మన సిరివెన్నెల. వెన్నెల బాగున్నావా? ఊరు వెళ్ళగానే ఈ మేడంని మర్చిపోయావా అని ప్రగతి మేడం సరదాగా అడగడంతో, అయ్యో అలా ఏమీ లేదు మేడం, సాయంత్రం మీకు కాల్ చేద్దామని అనుకుంటున్నా, ఇంతలో ఇదిగో మీరే చేశారని సిరి అనడంతో, ఓ ఎలా ఉన్నావు, ఊర్లో అందరూ బాగున్నారా? చాలా బాగున్నారు మేడం, మీ గురించి మా ఇంట్లో అందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేశాను, మిమ్మల్ని చూడాలంటే మీ ఫోటో కూడా చూపించా, అందరూ మిమ్మల్ని సేమ్ సినిమా హీరోయిన్లా ఉన్నారని పొగిడారు మేడం. ఇంకా చాలమ్మా, నాకంటే నువ్వే చాలా అందంగా ఉన్నావమ్మా వెన్నెలమ్మ అని ప్రగతి మేడం కూడా సరదాగా అనేసరికి సిరి కూడా నవ్వేసింది. సిరి చదువుతున్న కాలేజీలోనే మిడిల్ ఆఫ్ the ఇయర్లో కంప్యూటర్స్ చెప్పడానికి ఫ్యాకల్టీగా ఆ ఊరొచ్చింది ప్రగతి. తన భర్త ఒక ఏసీపీ, పేరు ప్రకాష్. అతని ట్రాన్స్ఫర్ మీదనే ఇద్దరు దంపతులు ఆ ఊరు వచ్చారు.
ప్రగతి ఇంట్లో ఉండడం ఇష్టం లేక భర్త డ్యూటీకి వెళ్ళాక ఖాళీగా ఉండటం ఎందుకులే అని తన దగ్గరున్న విద్యని నలుగురికి పంచదలిచి టీచర్ ఉద్యోగం ఎంచుకొని జాయిన్ అయ్యింది. భర్త పర్ఫెక్ట్ కాప్ అయితే భార్య పర్ఫెక్ట్ టీచర్. ఇంకా పిల్లలు లేకపోవడంతో వీళ్ళకి వీళ్ళే పిల్లలుగా హ్యాపీగా ఆ ఊర్లో కొత్త లైఫ్ని స్టార్ట్ చేశారు ప్రగతి, ప్రకాష్. ప్రగతి కాలేజ్ జాయిన్ అయిన ఫస్ట్ డే నుండి వెన్నెల అయిన సిరి డ్రెస్సింగ్కి, ఆమె ఉండే విధానానికి, మాటలకి ఈజీగా క్లోజ్ అయిపోయింది ప్రగతి వెన్నెలతో. ఇంకా పరిచయం పెరిగేసరికి సిరి తన వుడ్ బి అయిన అర్జున్ని ఫోన్లో చూపించి ప్రజెంట్ అతను వేరే ఊర్లో ఏసీపీగా వర్క్ చేస్తున్నాడని చెప్పడంతో కాస్త పర్సనల్ విషయాలు కూడా చెప్పేంత క్లోజ్ అయిపోయారు వెన్నెల, ప్రగతి మేడం. ఆ చనువుతోనే ఆవిడ హాలిడేస్లో అయినా సిరికి కాల్ చేశారు. ఇద్దరు సరదాగా మాట్లాడుకుని ఫోన్లు పెట్టేశారు. ఆ వెంటనే సిరికి అర్జున్ నుండి కాల్ వచ్చింది. ఓయ్ ఏంటి నేను ఇటు వస్తే నువ్వు అటు మీ ఊరికి చెక్కేస్తావా? మరేం చేయను, మీ హాలిడేస్కి మీరు మీ ఊరు వెళ్ళారు, నా హాలిడేస్కి నేను మా ఊరు వచ్చాను, ఇది కూడా తప్పేనా? తప్పు కాక ఇంకేంటి? అయ్యో బావా, ఇన్ని రోజులు ఇంటికి రాలేదే, ఇప్పుడు వస్తున్నాడు, కాస్త పక్కనే ఉండి వాడు ఆకలి దప్పికలు చూద్దామని కూడా లేదా? ఏం పాపం తమరు ఆకలి గారికి అన్నం తినండి, నీళ్లు తాగండి, ఇది ఆ ఆకలి కాదు వేరే ఆకలి, ఆ ఆకలి తీర్చడానికి నువ్వే కావాలి. ఆహా ఆమా, మరి ఓకేనా సిరి? తీయగా పిలిచాడు అర్జున్. ఆ పొండి అర్జున్ గారు, మీరెప్పుడు నన్ను ఆట పట్టిస్తూనే ఉంటారు అని అందంగా ఉడుక్కుంది సిరి. ఇద్దరి ఫోన్ కాల్ అలా ఇంకో గంటకి దారితీయడంతో సాయంత్రం అయిపోయింది. అప్పటికే బయట నుండి పెద్ద పెద్దగా ఏడుపు శబ్దాలు, అరుపులు వినిపిస్తూ ఉంటే సిరి కూడా బయటికి పరిగెత్తింది. భుజాల మీదుగా చీర చెంగును వేసుకొని గేట్ యువతల నుండే బయటకు చూస్తూ కనిపించింది జానకమ్మ. దాంతో సిరి కూడా బయటే ఆగిపోయి వాళ్ళ అమ్మ భుజాల మీద నుంచి బయట ఏం జరుగుతుందో చూస్తూ ఉంది. అక్కడ అంబులెన్స్లో ఒక బాడీని తీసుకొచ్చి సిరి వాళ్ళ ఎదురింటి ముందు పడుకోబెట్టారు. అది చూసి అరుపులు ఇంకా ఎక్కువ అవడంతో సిరి భయపడి వాళ్ళ అమ్మ వీపుకి ముఖం దాచుకుంది. బయట అరుపులు ఏడుపులు వినిపించినంతసేపు సిరి అసలు కళ్ళే తెరవలేదు. అలా రాత్రి వరకు ఉన్న వెన్నెలకి రాత్రి భయమేసి ఒక ముద్ద కూడా గొంతు మింగుడు పడలేదు. ఏదో ఇంట్లో వాళ్ళందరూ తలా కొంచెం ముట్టాక ఏమైందని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే జానకమ్మని నోరు తెరుస్తూ, పాపం ఆ రత్నం వాళ్ళ భర్త అండి, పెళ్ళి 2 ఏళ్ళో 3 ఏళ్ళో ఏమైందో అంతే, అబ్బాయి టౌన్లో పోలీసు ఉద్యోగం చేస్తాడంట, ఏదో దొంగల్ని పట్టుకోవడానికి అని అడవిలోకి తీసుకుని వెళ్తే అక్కడ నక్సలైట్లు ఇతన్ని చంపేశారంట. ఇంకేమీ చెయ్యలేక అబ్బాయి శవాన్ని ఇంటికి అప్పగించడానికి తీసుకొని వచ్చారు అని జానకమ్మ ఇంట్లో అందరితో చెప్పింది. అది విని సిరికి ఇంకా భయం ఎక్కువైపోయింది. దాంతో అప్పటికప్పుడే జ్వరం రావడంతో 2 రోజులు రూమ్కే అంకితమైపోయింది సిరి. సిరి మెదడులో ఒకటే ఆలోచనలు పరుగు తీస్తూ ఉన్నాయి. కానీ తన మైండ్లో ఉండేది ఎవరితో షేర్ చేసుకోవాలని అనిపించలేదు ఆమెకు. సిరికి ఫీవర్ అని తెలిసి అర్జున్ కూడా ఊరికి బయలుదేరి వచ్చాడు. కానీ అర్జున్తో కూడా ఏమీ మాట్లాడలేక అంటీ అంటనట్టుగా ఉంది మన సిరివెన్నెల. ప్రగతి మేడం కాల్ చేయడంతో ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళి ఆవిడతో మాట్లాడడం మొదలుపెట్టింది. కొన్ని కుశల ప్రశ్నలు అయ్యాక, మేడం నాకు ఒక డౌట్ ఆన్సర్ చెప్తారా అని చాలా అమాయకంగా అడిగింది. అప్పటికే సిరి మైండ్లో ఒక స్టాంప్ పడిపోయింది. ప్రగతి మేడంకి కాల్లో తను అనుకుంటున్న డౌట్ ఎక్స్ప్రెస్ చేసింది సిరి. అదే వెన్నెల చాలా అమాయకంగా సిరి అడిగింది విని గట్టిగా నవ్వేసింది ప్రగతి మేడం. మేడం ఎందుకు మీరు అలా నవ్వుతున్నారు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, నాకు చాలా భయంగా ఉందంటూ ఫోన్లోనే గట్టిగా ఏడ్చేసింది సిరి. నువ్వు భయపడుతూ అలా ఆలోచిస్తున్నావే తప్ప ఇంకేం లేదు. పోలీస్ అంటే కన్ఫర్మ్ చనిపోతారని నీకెవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు మేడం, నాకే తెలుసు. చిన్నప్పటి నుండి టీవీలో చూస్తున్నా. ఇంకా నిన్ననే పక్కింటి అమ్మాయి వాళ్ళ హస్బెండ్ కూడా చనిపోయాడు. అందుకే నాకు పోలీస్ వాళ్ళంటే భయం అంది సిరి ఇంకా వెక్కిళ్ళు పెడుతూనే. సిరి, చనిపోయారంటే అర్థం వాళ్ళు కావాలని తన వాళ్ళని విడిచిపోవాలని అనుకోరు కదా. ప్రతి పోలీసోడి చావు వెనుక 10 మంది దుర్మార్గుల చావు ఖచ్చితంగా ఉంటుంది. అలా లేక భయపడేవాడు డిపార్ట్మెంట్కి అన్ఫిట్. కానీ అలా వెళ్ళేది ఎవరో తక్కువ మందిలో ఒకరు. ఇప్పుడు అందరూ తమను తాము కాపాడుకునే పొజిషన్లోనే ఉన్నారు. నువ్వేం టెన్షన్ పడకు, నీ అర్జున్ నిన్నెప్పటికీ ఒంటరి చేసి వెళ్ళడు. ఏమో మేడం, నాకు చాలా భయంగా ఉందంటూ చెప్పి ప్రగతి ఇంకొంచెం బ్రెయిన్ వాష్ చేయడంతో తాత్కాలికంగా ఆ మ్యాటర్ వదిలేసి నీరసంతో తన రూమ్లో పడుకుంది సిరి. జానకమ్మ సిరికి భోజనం ప్లేట్ తీసుకెళ్తుంటే, అత్తయ్య నాకు ఇవ్వండి, నేను తీసుకొని వెళ్తానంటూ అప్పటికే అర్జున్ వచ్చి 2 రోజులైనా కూడా తనతో మాట్లాడిన వెన్నెల కోసం ప్లేట్ పట్టుకొని సిరి రూమ్లోకి వెళ్ళాడు అర్జున్. అతన్ని చూసి సరిగ్గా కూర్చుంటూ చూపు తిప్పేసింది సిరి. సిరి, సిరి నిన్నే. అయినా ఆమె ఎంతకీ పలకపోవడంతో రెండు దవడలు ఒత్తి పట్టుకున్నాడు అర్జున్. నొప్పికి సిరి మూలగడంతో ఆమెకి హెల్త్ బాలేదని గుర్తొచ్చి వెంటనే చేతులు వెనక్కి తీసుకుని, సిరి ఎందుకు నువ్వు నాతో మాట్లాడడం లేదు? డైరెక్ట్ పాయింట్కే వచ్చాడు అర్జున్. ఒకసారి అతన్ని చూసి అంతలోనే అర్జున్ చేతికి గాయం కనిపించడంతో కంగారుగా గాయం మీద చెయ్యేసి భయంగా, ఇక్కడ ఏమైంది అర్జున్ గారు అని అడిగింది సిరి. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు అర్జున్ ఏం సమాధానం చెప్తాడు? అసలు సిరి అర్జున్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకోకుండా ఉంది? మరి సిరికి అర్జున్ ఏం నచ్చచెప్పి తనని పెళ్లి చేసుకున్నాడు? మరోపక్క అర్జున్ భానుమూర్తి చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మాయిల్ని కాపాడతాడా? ఇప్పుడు సిరి వదిన సరిత కూడా సిటీకి రాబోతుంది కదా, తనకి ఏమైనా ప్రమాదం జరగబోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.